Junior N T R హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో వచ్చిన దేవర సినిమా పెద్ద ఎత్తున కలెక్షన్లను కురిపిస్తూ ఉంది. కోట్ల రూపాయల కలెక్షన్లతో దూసుకెళ్లిపోతూ ఉంది. శుక్రవారం విడుదలైన ఈ యొక్క సినిమా తొలి రోజు భారీ స్థాయిలో కలెక్షన్లను రాబట్టింది. రిలీజ్ అయిన తొలి రోజే రెండు వందల పదిహేడు కోట్లను వసూలు చేసింది. ఇక ప్రపంచవ్యాప్తంగా నూట నలభై కోట్ల రూపాయలను వసూలు చేసి దేవర సినిమా సరికొత్త రికార్డును సృష్టించింది. ఇక దేశవ్యాప్తంగా డెబ్బై ఏడు కోట్లను వసూలు చేసి సరికొత్త రికార్డునైతే నెలకొల్పింది. ఏపీలోనూ అరవై ఎనిమిది కోట్లను కొల్లగొట్టింది దేవరా సినిమా. ఇక దేవరా సినిమా ప్రకటించిన నాటి నుంచి భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి. దర్శకుడు కొరటాల శివ వరుస హిట్లతో మంచి దూకుడు మీద ఉన్నాడు. జూనియర్ ఎన్టీఆర్ కూడా త్రిబుల్ ఆర్ రికార్డ్ బ్రేక్గా మారింది. వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన జనతా గ్యారేజ్ హిట్ను సంపాదించుకుంది, హిట్ పేర్గా పేర్కొంది. ఇక వీరిద్దరి కాంబినేషన్లో తెరకెక్కిన దేవరా మూవీ మంచి రికార్డును నెలకొల్పిందనే చెప్పాలి. మూవీ చూసిన అభిమానులు, ప్రేక్షకులు, సినీ ఇండస్ట్రీలోని భారీ భారీ పెద్దలు, నాయకులు ప్రతి ఒక్కరూ మూవీపై ప్రశంసలైతే కురిపిస్తూ ఉన్నారని చెప్పాలి. ఇక సినిమా చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలైతే కురిపిస్తూ ఉన్నారు. ఇక సినిమా విడుదలైన తర్వాత కూడా పెద్ద హిట్టాకునే సంపాదించుకుంది దేవరా మూవీ. అంతకంటే పాజిటివ్తో దూసుకెళ్ళిపోతూ ఉంది. దీనికి తోడు జూనియర్ ఎన్టీఆర్కు ఈ మధ్య కాలంలో సింగిల్ హీరోగా నటించిన సినిమాలు కూడా లేవు. త్రిబుల్ ఆర్ తర్వాత ఆరేళ్లకు తారక్ సినిమా రావడంతో అభిమానులు ఈ యొక్క మూవీపై భారీ అంచనాలే పెట్టుకున్నారు. ఆ అంచనాల మధ్య విడుదలైన ఈ యొక్క మూవీ మంచి రికార్డునైతే నెలకొల్పడంతో పాటు వసూళ్ల పరంగా కూడా సరికొత్త కలెక్షన్లను నెలకొల్పుతూ ఉంది. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని చూసిన A P deputy C M power star Pawan Kalyan తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. ఎన్టీఆర్ గారు మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో జాన్వీ కపూర్తో మీరు వేసిన డ్యాన్స్ మూమెంట్స్ కానీ, అలాగే ఆయుధ పూజ సాంగ్కు మీరు వేసిన స్టెప్స్ కానీ, మీ ఎంట్రీ సీన్స్ కానీ, మీ యాక్షన్ సీన్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా మీరు చెప్పిన పంచ్ డైలాగ్ కానీ, అలాగే సైఫ్ అలీ ఖాన్తో మీ యాక్షన్ మూమెంట్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. ఇక అండర్ వాటర్ ఫైటింగ్ అయితే చాలా బాగా ఉంది. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారుతూ.